నమస్కారం అండి. bachi rao astro centerకి welcome అండి. మీకు ముహూర్తములు కావాల్సిన వాళ్ళు, అది జ్యోతిష్యం వాస్తు గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ చూపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేసినట్లే పూర్తి వివరాలతో మీరు వచ్చినట్లయితే మీకు చెప్పబడుతుందండి. అదేవిధంగా ఈరోజు పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి గురు భగవానుడి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని, ఇక ఆగస్ట్ 14, 15 తర్వాత ఆయన తన సొంత నక్షత్రమైనటువంటి పునర్వసులో ఉంటారు. కాబట్టి ఎవరైతే gurudu అనుకూలంగా ఉన్నారో 1, 5, 7, 9, 11లో సంచారం చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఆగస్టు 15 తర్వాత ఒక 45 రోజుల పాటు చాలా గోల్డెన్ పీరియడ్ లాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. వాళ్ళకి అన్ని విధాల పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవుతాయి. వివాహ శుభకార్యాలు అయితే ఇల్లు కట్టుకోవడం కానీ, ఉద్యోగాలు కానీ, పుత్ర సంతానం అయితే ఇలా అన్నింటిలో కూడా వాళ్ళకి బాగుంటుంది. కాబట్టి వారందరూ కూడా గురు భగవాన్ని ప్రార్థన చేసుకోండి, ధ్యానం చేసుకోండి. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe.